ఎస్ బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గర నేను హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. నేను గత 10 మంత్స్ నుంచి మా అన్నయ్య కుంటో బాండ్కి ఇక్కడ ఉన్నాను సార్. నేను ఫస్ట్గా యాజ్ ఏ మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన దానికి చెప్పదలుచుకుంది ఒకటే, మా దగ్గర పిహెచ్సి ఉంది సార్. అక్కడ 30 బెడెడ్ 35 బెడెడ్ కనుక డెవలప్ చేసి ఒక వెహికల్ అక్కడ ఏర్పాటు చేస్తే పిఎన్ఎస్ కానీ డెలివరీస్ కానీ అబార్షన్స్ కానీ ఏదైనా అయితే ఆ ఫోన్ నెంబర్ కనుక వెహికల్ నెంబర్ ఉంటే ఆ నెంబర్ నుంచి ఎవరికి ఫోన్ చేసినా కూడా వితిన్ సెకండ్స్లో అక్కడికి వచ్చి ఆ హాస్పిటల్ని డెవలప్ చేసి పేషెంట్కి అనుగుణంగా ఉన్న డెవలప్ చేస్తారని నా కోరిక సార్. Thank you.
లోకల్గా ఎంత దూరం ఉందో అమ్మా,
18 మండలాల దాకా ఉంది సార్ అది. 18 మండలాలకి ఇది ఒకటి పిహెచ్సి మంచి సార్.
అందుకే అమ్మా
నా చిన్నప్పుడు మేమందరూ పుట్టి పెరిగింది కూడా అక్కడే. అది దాన్ని డెవలప్ చేయాలని నా సొంత ఊర్లో ఇక్కడే ఇక్కడే ఉండిపోదాం అనుకుంటున్నాను.
నాకు చెప్పారు కదా, తప్పనిసరిగా చేపడతాం.
అందుకే నాకు ఈ సహాయం మాత్రం చేయండి. ప్రతి ఒక్కరు బీదా పెట్టి అందరికీ సహాయం చేసేవారు అవుతారు సార్.
నాకు మంచి సలహా ఇచ్చారు, నేను టేకప్ చేస్తాను.
నర్సులు కూడా చాలా.
గ్రామంలో రైతు సోదరులు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. డొంక రోడ్లు కానీ సమయానికి కాలువల్లో నీళ్లు వదలట్లేదు. ఆ నీళ్లు వదిలే మార్గం చూడటం ఒకటి. అలాగే సార్, మీరు ప్రతి పిల్లవాడికి ఎంతమంది చదువుకుంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారు. డబ్బులు ఇచ్చే పని కాకుండా నేను సలహా, మరి పెద్దల చిన్నలు మళ్ళీ నన్ను ఏమనుకోవద్దు అందరూ, కేజీ నుండి పీజీ దాకా ప్రతి విద్యార్థి ఉచితంగా చదువుకునేటట్టు చేస్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే రోడ్లు, డ్రైనేజీ మీ దృష్టికి వచ్చినాయి కాబట్టి వాటి సంగతి మాకు ఇక్కడ ఊరు బయట దగ్గర నుంచి పుట్ట దగ్గరికి వెళ్ళే డొంక ఒకటి బాగాలేదండి. ఆ డొంక ఒకటి సరి చేసి ఇటు అత్తోట వెళ్ళే రోడ్డులో కూడా రోడ్డు కూడా అధ్వానంగా ఉంది సార్. అది ఒకటి రైతులు ఎడ్ల బండి మీద తీసుకొచ్చుకోవడానికి, ధాన్యం తీసుకొచ్చుకోవడానికి అటు కాలువ అవతల ఒక వంతెన ఉందండి. అది ఎన్ని సంవత్సరాల నుంచో ఇదే అయిపోయి ఉంది. ఆ వంతెన వేయమని చెప్పి చాలా సార్లు అర్జీలు పెట్టారు. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు సార్. మీరు అధికారంలోకి వచ్చినాక
ఏమంతనన్నా నాకు అంతాడు.
అది రంగా బజార్ నుంచి వంతెన ఉందండి. అది 2000 ఎకరాల ఏమో ఆయకట్టు ఉందండి అక్కడ. ఆ వంతెన సంగతి కూడా పట్టించుకుంటారని ఆశిస్తున్నాను సార్.
పాఠశాలల్లో అందిస్తున్న విద్యని మెరుగుపరచాలి అంటే కరికులం మొత్తం రీవ్యాంప్ చేయాలి, టీచర్ రిక్రూట్మెంట్ కూడా జరగాలి. అదే చెప్పబోతున్నా, మీరే చెప్పేస్తున్నారు అన్ని. మెగా డిఎస్సి ఏర్పాటు చేయాలి. బాబు గారు ఇప్పటికీ చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు ఇష్యూ పైన, దానికి కట్టుబడి ఉన్నాం, తప్పనిసరిగా చేపడతాం. ఓకేనా? రెండో విషయం వచ్చేగల దొంగ రోడ్లు మీరు చెప్పారు, అది నేను రాసుకున్నాను. దొంగ రోడ్లు కూడా శాశ్వత పరిష్కారం ఎతకాలి. అంటే సిమెంట్ రోడ్లు వేసుకుంటూ వెళ్ళాం, అంత డబ్బులు ఏ ప్రభుత్వం చేతుల్లో ఉండదు. కానీ నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక టెక్నాలజీ చూశాను, అది లాస్ట్కి అవ్వలేదు. ఇతర దేశాల్లో మైనింగ్ ఏరియాలో వాడతారు అది. రోడ్లకి ఫెవికాల్ లాంటిది, అది వేసి రోడ్లు పెట్టి ఒకసారి కొడితే నీట్గా సెట్ అయిపోతుంది. మెరుగైన టెక్నాలజీ తీసుకొచ్చి దొంగ రోడ్లకి శాశ్వతమైన పరిష్కారం చూపించే బాధ్యత నేను తీసుకుంటాను. వంతెన గురించి మీరు చెప్పారన్నా వివరాలు కనుక్కున్న తర్వాత తప్పనిసరిగా నేను దానిపైన స్పష్టమైన హామీ ఇస్తాను. Thank you.
కొద్దిగా మాకు పనులు అవి లేవు. అయితే మీరు ఏదైనా దయచేసి మాకు ఇచ్చేయండి. అదొకటను మళ్ళీ మాకు గుర్తింపు అనేది ఏం లేదండి. మేము స్లాబ్లు అవి పోస్తుంటాం, పొద్దున పోతే మాటి పూటకు వస్తుంటాం. మా కూలి అది కూడా సరిగా ఉండలేదు. కానీ మా గురించి కూడా ముఠా మేస్త్రీలకి కాస్త దృష్టి సారించమని కోరుకుంటున్నాను సార్.
ఆంధ్ర రాష్ట్రానికి 2 వైరస్లు వచ్చింది. ఒక వైరస్ పేరు కరోనా, రెండోది జగనోరా. 2 వైరస్లు వచ్చినాయి. ఈ జగనోరా వైరస్ వల్ల మొదటి బాధితులు భవన నిర్మాణ కార్మికులు. గతంలో 1000 రూపాయలు దొరికే ట్రాక్టర్ ఇసుక ఇప్పుడు దాదాపు 5 నుంచి 7 వేల రూపాయలు అయింది. ఈ రోజు ఇసుకలో రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు 3 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు రోజుకి ఒక ఇసుకలో. ఆ డబ్బులు తీసుకొచ్చి ఈరోజు మన ఎన్నికల్లో ఖర్చు పెడతారు, హాయిగా తీసుకుంటారు. మన డబ్బులే తెలుగుదేశం పార్టీకి ఓటేయండి.
సార్ మాకు
నన్ను పూర్తి చేయండి, నేను చెప్తాను.
గుర్తింపు అనేది లేదు సార్.
నన్ను పూర్తి చేయండి, ఇంకా నా అవులా. భవన నిర్మాణ కార్మికులకి బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక బోర్డు ఉండేది. ఆ బోర్డు ద్వారా మన ఇంట్లో పెళ్లి జరిగినా, ఆరోగ్యానికి ఏమైనా ఇబ్బంది ఉన్నా ఆ బోర్డు ద్వారా నిధులు వచ్చేది. ఇప్పుడు ఆ బోర్డుని కూడా నిర్వీర్యం చేశాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రన్న బీమా ఉండేది. ఒకవేళ ఎవరన్నా చనిపోతే మా బీమా మిత్రులు వచ్చి 5,000 రూపాయలు ఇచ్చారు. 5,000 రూపాయలు మా మట్టి ఖర్చులకి 5,000 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ నెల మారే లోపల 4,95,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసేవారు. ఇట్లా 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా కింద వచ్చేది. ఇప్పుడు ఆ కార్యక్రమం కూడా ఎత్తేసారు. ఇట్లా అన్ని దాదాపు 100 సంక్షేమ కార్యక్రమాలు ఎత్తేసాడు. మన వచ్చిన వెంటనే భవన నిర్మాణ కార్మికులకి ఆ బోర్డుని పునర్నిర్మాణం చేస్తాం. గతంలో ఎట్లయితే ఇసుక దొరికేదో ఆ విధానమే మళ్ళీ అమలు చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. వాళ్ళకి తెలుసు పలానా రోజు పెన్షన్లు ఇవ్వాలని, మళ్ళీ డబ్బులు పంపించాలి కదమ్మా సచివాలయానికి, పంపించలే. మొదటి రోజు కావాలని మనం ఇబ్బంది పెట్టారు. ఆయన శవ రాజకీయం కోసం 32 మంది చంపేశారు. దయచేసి ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి తల్లి. బాబు గారు పవన్ అన్న చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. వృద్ధులకి వచ్చే 3,000 రూపాయల పెన్షన్ ని 4,000 రూపాయలు కూడా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. వాలంటీర్ల ద్వారా ఒక పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలన్నీ నేరుగా మీ ఇంటికి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ నేను మీ అందరికీ తెలుపుతున్నా. అమ్మా, గతంలో మన గ్రామానికి వచ్చా, ఇద్దరు ఎంపీటీసీలు సర్పంచ్లు వచ్చి నన్ను కలిశారు. ప్రత్యేకంగా కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు తల్లి. మొదటి డ్రైనేజ్ సమస్య. మన మురికి నీరెళ్ళి వేరే ఇంటి ముందర ఆగుతుంది, వాళ్ళకి మనకి గొడవ.
లేదంటే 3 గడపలు దాటితే అక్కడ ఆగుతుంది, మళ్ళీ వాళ్ళకి మనకి గొడవ. దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. అన్న ఎన్టీఆర్ ఊర్లో నిమ్మకూరులో వేసాం తల్లి, 8 సంవత్సరాలు అయింది వేసి, ఇప్పుడు కూడా అద్భుతంగా పనిచేస్తూ ఒక్క దోమ కూడా ఉండదు ఊర్లో. అలా మన ఈమని గ్రామం మొత్తం భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఇంకా నీటి సమస్య ఉంది, జలాలు వచ్చినా నీరు సరిగా అందట్లేదు. రాబోయే 20 సంవత్సరాల దామాషా ప్రకారం ఒక ప్రాజెక్ట్ నియమిస్తాం. కృష్ణా నది నుంచి జలాలు తీసుకొచ్చి నీటిని శుద్ధి చేసి ప్రతి గడపకి కుళాయి ద్వారా నీరు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా దుగ్గిరాల నుంచి ఈమని రోడ్ ఎంత అద్భుతంగా ఉందబ్బా. ఇతర దేశాల నుంచి మన పిల్లలు వచ్చి చెప్పాలబ్బా ఏం బాగుంది రోడ్డు, జర్మనీలో కూడా ఇంత అద్భుత రోడ్లు ఉండదని చెప్పాలి. ఎంత అన్యాయంగా ఉన్నాయి. డబల్ రోడ్ కావాలని అందరూ కోరారు. అదే కాదు, మంగళగిరి నుంచి తెనాలికి రోడ్డు కూడా ఎంత దరిద్రంగా ఉందో మనం చూసాం. కనీసం ఆ రోడ్డుకి ప్యాచ్ వర్క్లు కూడా ఇలా. ఈ రోజు ఈ సమావేశంకి వచ్చినాక లేట్ అయింది. దానికి కారణం మా డ్రైవర్ సాహసం చేయాలి, ఎక్కువ స్పీడ్ వెళ్ళేదానికి. తొందరగా వెళ్ళరా అంటే ఆగండి సార్ అక్కడ గుంతుంది, మీకు తెలియట్లేదు అంటున్నాడు. సో మంగళగిరి నుంచి తెనాలి రోడ్డు, అదేవిధంగా దుగ్గిరాల నుంచి ఈమనికి వచ్చే రోడ్డు, 2 రోడ్లు కూడా అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ జనతా పార్టీ తీసుకుంటుంది. అలా ఒక పట్టుదలతో వచ్చా, తపనతో వచ్చా, పని చేసేదానికి వచ్చా. ఏంలాగా ఎన్నికలప్పుడు కంపడి మళ్ళీ 5 సంవత్సరాలు జంప్ కొట్టే బ్యాచ్ కాదు, పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ అంతకన్నా కాదు. మిమ్మల్ని మరొకసారి ఆలోచించమంటున్నా. ప్రతిపక్షంలోనే 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశానంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా ప్రజలందరినీ నేను కోరుతున్నా. ఇది రచ్చబండ కార్యక్రమం. మీరు ఎదుర్కొన్న సమస్యల గురించి చర్చించడానికి వచ్చాను. ఎవరిని ఇప్పుడు మాట్లాడాలంటే చేయొద్దండి, లేదంటే మీరు మీ స్థానంలో నుంచోండి, కుర్రోడు మైక్ ఇస్తారు, అప్పుడు మీరు మీ సమస్య చెప్తే దానిపైన నేను స్పందిస్తాను. ఓకేనమ్మా, thank you. ఇస్తాను.
బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గర పనిచేశాను సార్.